Hello, welcome to my channel. నేను మీ suvarnaని. ఈరోజు ఒక వీడియోతో నేను ముందుకు వచ్చాను. బోనాల సందర్భంగాను రామంతపూర్లో దుర్గా అమ్మవారి టెంపుల్ దగ్గర చాలామంది భక్తులు వచ్చి ముడుపులు చెల్లించుకున్నారు. వారి యొక్క ముడుపులు కోళ్ళు, మేకలు, ఇంకా ఎవరికి తోచిన విధంగా మొక్కులు వాళ్ళు మొక్కులు చెల్లించుకున్నారు. చూడండి, నేను వీడియో తీసి చూపిస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే కనుక subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారికి ఎన్ని తీర్లుగా ఎన్ని రకాలుగా మొక్కులు చెల్లించుకుంటున్నారో. లాస్ట్ వారం కనుక బోనాల సందర్భంగాను అమ్మవారికి ముడుపులు చెల్లించుకుంటున్నారు. పొంగళ్ళు పొంగల్ సమర్పిస్తున్నారు, గాజులు ముడుపులు సమర్పిస్తున్నారు. ఇక్కడ వచ్చి రాగి చెట్టు, వేప చెట్టు కొలువై ఉన్నది. రాగి చెట్టు, వేప చెట్టు దగ్గర చాలామంది భక్తులు ఎన్నో విధాలుగా పూజలు చేసుకున్నారు. ఇటు పక్కగా గుడిలో అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చాక ఎడమ పక్కన అమ్మవారి చిన్న విగ్రహం ఉంది. అక్కడ అందరూ గాజులు ముడుపు చెల్లించుకుంటున్నారు. ఇగో దుర్గా అమ్మవారిని చూడండి, దర్శించుకోండి. అమ్మవారిని చూడండి, ఎంత స్పష్టంగా ఎంత అందంగా అలంకరించిందో. ఇక్కడ బయటకు వచ్చేటట్ల అమ్మవారు.